నమస్తే. చెల్లి ముస్లిం అబ్బాయిని ప్రేమించిందని చెప్పి చెరువులో తోసి చంపేశారు. కాపాడబోతే తల్లిని కూడా చెరువులోనే తోసి చంపేశారు. అసలు ఇది ఎక్కడ జరిగింది, దీని పూర్తి వివరాలు మనతో పాటు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇది పరువు హత్య అనుకోవచ్చా? చెల్లి ముస్లిం అబ్బాయిని ప్రేమించిందని చెప్పి చెరువులో తోసి చంపేయడం, కాపాడబోతే తల్లిని చంపేయడం, ఇది పరువు హత్య అంటారా?
యా, ఖచ్చితంగా పరువు హత్య ఇది. ఇది ఏం జరిగింది అనేది ముందు చెప్పుకొని దాని తర్వాత నేను మాట్లాడతాను. ఇది వచ్చి మైసూర్ దగ్గర, మన కర్ణాటకలో మైసూర్ దగ్గర కేఎన్ హున్సూర్ అని తాలూకా ఉంది. ఆ తాలూకాలో మరూర్ అనే ఒక విలేజ్. ఆ విలేజ్లో సతీష్ అనే ఆయనకి, సతీషు అనిత భార్యాభర్తలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. నితిన్ పెద్దబ్బాయి, ధనుశ్రీ చిన్నమ్మాయి. ఆ అమ్మాయి 19 years, second year degree చదువుతుంది. వాళ్ళ ఇంట్లో గత కొంతకాలం నుంచి గొడవలు జరుగుతున్నాయి, ముఖ్యంగా అన్నా చెల్లెల మధ్య. ఎందుకంటే ఈ చెల్లెలు ధనుశ్రీ ఒక ముస్లిం అబ్బాయిని ప్రేమిస్తుంది. అది అన్నకు తెలిసి అతనితో రిలేషన్షిప్ ఆపుకోమని ఈ అమ్మాయిని బెదిరిస్తున్నాడు. ఈ అమ్మాయి నేను ఆపుకోను, నాకు అతనంటే ఇష్టమని ఈ అమ్మాయి చెప్తుంది. ఇలాగా గొడవలు జరుగుతున్నాయి. తల్లిదండ్రులు కూడా ఏంటంటే, తల్లిదండ్రులు కూడా అమ్మాయికి చెప్తున్నారు, బట్ వాళ్ళు కొద్దిగా కన్విన్సింగ్గా చెప్తున్నారు. ఈ అబ్బాయి ఏమో తను కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, డామినేట్ చేస్తున్నాడు. దాంతో అమ్మాయి ఈ అబ్బాయితో గొడవ పడుతుంది. ఈ క్రమంలో ఒక 7 నెలల క్రితం ఏం జరిగిందంటే, ఇదంతా కూడా 1 ఇయర్ పైన నుంచి జరుగుతుంది. 7 నెలల క్రితం వీళ్ళ సతీష్ వాళ్ళ నాన్న కొడుకుతో ఏమన్నా అంటే, మీరిద్దరు ఇక్కడ ఉంటే ఇబ్బందిరా, గొడవ పడుతూ ఉంటావు నువ్వు వెళ్ళిపో, బయటికి వెళ్ళిపోయి నువ్వు పని చేసుకో, నువ్వేమీ చదువు లేదు ఏం లేదు, బయటకి ఎక్కడికన్నా వెళ్ళిపో అంటే ఆ అబ్బాయి కూడా బయటికి వెళ్ళిపోయి ఏదో పని చేసుకుంటూ ఫ్రెండ్స్తో కలిసి రూమ్ తీసుకొని ఉంటున్నాడు. అయితే నిన్న మొన్న వచ్చాడు అబ్బాయి, ఇంటికి వచ్చాడు. ఈవినింగ్ వచ్చి ఎవరికో బంధువులకి బాగాలేదు, అంకుల్ వాళ్ళ మామయ్య వరుస అతనికి బాగాలేదు, మిమ్మల్ని ఇద్దరిని తీసుకురమ్మన్నాడని అమ్మన చెల్లిని బైక్ మీద ఎక్కించుకొని బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఊరు బయట చెరువు ఉంది. ఆ చెరువు దగ్గరికి రాగానే అప్పటికి చీకటి పడుతుంది. ఆ చెరువు దగ్గరికి రాగానే చెల్లెల్ని తీసుకెళ్ళి చెరువులో తోసేశాడు. కాపాడడానికి అమ్మ వెళ్తుంటే ఆమెను కూడా నెట్టాడు. ఆమె వెళ్ళి ఆమె కూడా చెరువులో మునిగిపోతుంటే మళ్ళీ వీడికి మనసు మారి ఆ అమ్మను మాత్రం కాపాడడానికి ట్రై చేశాడు. అప్పటికే అమ్మ మునిగిపోయి చనిపోయింది. దాని తర్వాత నేరుగా ఇంటికి వచ్చాడు. ఏంట్రా అప్పుడే వచ్చేసావు, అమ్మ చెల్లేదని నాన్న అడిగితే ఆయన్ని బైక్ మీద ఎక్కించుకొని చెరువు దగ్గరికి తీసుకొచ్చి చూపించాడు, చనిపోయారు.
నూకేశాడు.
అనుకుంటున్నాను సార్.
సో ఆయన్ని చూపించాడు. చూపిస్తే అతను షాక్ అయిపోయాడు. షాక్ అయిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి బంధువులకి చెప్పి వాళ్ళ ద్వారా పోలీసులకి చెప్పాడు. పోలీసులు వచ్చి చూస్తే 2 శవాలు ఉన్నాయి, తల్లి శవం, కూతురు శవం. అతన్ని అరెస్ట్ చేశారు, నితిన్ని. ఎంక్వైరీ చేస్తున్నారు, పోస్ట్ మార్టం చేశారు. ఇది బేసిక్గా జరిగిన సంఘటన. అయితే ఇది పరువు హత్య కాదన్నప్పుడు ఖచ్చితంగా పరువు హత్యే. ఎందుకంటే ముస్లింని ప్రేమించడం అతనికి ఇష్టం లేదు. మేబీ రేపొద్దున వేరే కులం అతన్ని ప్రేమించుంటే కూడా ఇష్టం ఉండకపోవచ్చు. ఈ మధ్య మనకి ఎక్కువగా పరువు హత్యలు ఎలా జరుగుతున్నాయంటే మనం చాలా చెప్పుకున్నాం కూడా మన ఛానల్లో. వాళ్ళ కుటుంబ పరువు అమ్మాయి తీస్తుందని చెప్పి అమ్మాయిల్ని చంపడమే పరువు హత్య బేసిక్గా. హ్యూమన్ రైట్స్ వాచ్ కూడా ఎలా దీన్ని డిఫైన్ చేసిందంటే వరల్డ్లో అన్ని చోట్ల జరుగుతున్నాయి, ఇది మన దేశమనే కాదు, ముఖ్యంగా వెనకబడిన కంట్రీస్ ఉంటాయి కదా, పాకిస్తాన్ కావచ్చు, మిడిల్ ఈస్ట్, ఇటువంటి దేశాల్లో ఎక్కువ అంటే పరువు అనే కమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండడం, సమాజంలో లింక్స్ స్ట్రాంగ్గా ఉండడం, ఆ లింక్స్ ఉండడం వల్ల కుటుంబ పరువు అనేది పోతుంది అనేది ప్రధానంగా. ఇందులో కూడా మళ్ళీ జెండర్ పాలిటిక్స్ ఉన్నాయి. జెండర్ పాలిటిక్స్ ఏంటంటే ఈ పరువును కాపాడే బాధ్యత అమ్మాయిల మీదే ఉంటుంది. పరువు తీసేది ఎవరు అంటే అమ్మాయిలే తీస్తారని వీళ్ళు నమ్ముతారనమాట. అదే తన కొడుకు చేసినప్పుడు కొడుకుని చంపే సంఘటనలు వెరీ వెరీ రేరు. తల్లిదండ్రులు కూతుర్నే చంపుతారు కానీ కొడుకుని చంపరు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక రకమైన జెండర్ డిస్క్రిమినేషన్ అంటాం కదా, ఇప్పటికీ స్త్రీలకి వ్యతిరేకమైన భావజాలం బలంగా సమాజంలో ఉంది. అంటే స్త్రీలకి కంప్లీట్ ఫ్రీడమ్ ఇప్పటికీ కూడా ఇవ్వట్లేదు. ఇండిపెండెన్స్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎంతో వచ్చింది, ఎంతో ముఖ్యంగా అర్బన్ సెంటర్స్లో విమెన్ చాలా ఇండిపెండెంట్గా ఉంటున్నప్పటికి కూడా మ్యారేజెస్ విషయానికి వచ్చేసరికి ఫ్యామిలీ కంట్రోల్ విమెన్ మీద ఇంకా బలంగా ఉంది. అందుకనే పరువు హత్యలు మనమే ఎన్ని చెప్పుకుంటున్నాం, చెప్పుకోనివి చాలా ఉన్నాయి అంటే ఎన్నో చూడొచ్చు. మామూలుగా అయితే జనరల్గా తల్లిదండ్రులు కూతుర్ని చంపడం అనేది మనం అనేకసార్లు చెప్పుకున్నాం. ఆ మధ్య కూడా ఢిల్లీ దగ్గర తల్లి, తండ్రి, అన్న ముగ్గురు కలిపి అమ్మాయిని ఒకరు కాళ్ళు పట్టుకుంటే ఒకరు చేతులు పట్టుకుంటే ఒకరు గొంతు పిసికి చంపేశారు ముగ్గురు. అట్లాగే ఈ మధ్యనే చెప్పుకున్నాం, 1 week 10 days back తమిళనాడులో తల్లిదండ్రి కూతురు మీద పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు, కూతురు దళితుల్ని ప్రేమిస్తుందని. జనరల్గా ఏంటంటే ఇండియాలో కాస్ట్ అనేది, కులం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఈ ముఖ్యంగా సోకాల్డ్ పెద్ద కులం చిన్న కులం అని లవ్ చేసినప్పుడు ఇవి జరుగుతుంటాయి. అది బీసీలకు కూడా వర్తిస్తుంది. బీసీలు అప్పర్ కాస్ట్ మధ్య బీసీలు లవ్ చేశారని అప్పర్ కాస్ట్ చంపేస్తుంటే, బీసీలు ఏమో తమ పిల్లలు దళితుల్ని లవ్ చేస్తుంటే చంపేస్తారు. నేను ఇందాక చెప్పిన తమిళనాడు కూడా అలాంటిదే. ఒక బీసీ అమ్మాయి దళిత అబ్బాయిని లవ్ చేసింది, వాళ్ళు పెళ్లి కూడా చేసుకొని ఉంటున్నారు యాక్చువల్గా.
బయట ఎక్కడో. దాన్ని కనిపెట్టి వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ అమ్మాయిని బయటికి రప్పించి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళి చంపేశారు. సో ఇలాంటివి చాలా ఉంటున్నాయి. ఇక్కడ ఏంటంటే మతం వచ్చింది, ఇక్కడ ముస్లిం అనేది. మామూలుగా ఈ న్యూస్లు నేను చదివినప్పుడు కింద కామెంట్లు చూసా. ఈ న్యూస్లు నేను దాదాపు ఒక 5 పత్రికల్లో చదివా, 2 తెలుగు పత్రికలు, 3 ఇంగ్లీష్ పత్రికల్లో చదివాను. అన్నిట్లో కూడా కింద తెలుగు వాళ్ళు ఏం రాసినారంటే, నువ్వు మగాడివిరా బుజ్జి అని రాశారు వీడిని. అంటే వాళ్ళ చెల్లిని అమ్మని చంపేసిన దానికి నువ్వు మగాడివిరా బుజ్జి, బాగా బాగా చేసావురా బుజ్జి, వెరీ గుడ్ అని ఇలా అప్రిషియేట్ చేస్తున్నారు ఇతన్ని. దీనికి కారణం ఏంటంటే అతను ముస్లిముని ప్రేమించిన చెల్లిని చంపడం అనేది కారణం. అదే వేరే కులం ఏంటే ఈ కామెంట్లు వచ్చి ఉండకపోవచ్చు. అంటే మనకి ఈ మధ్యకాలంలో ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చినాక హేట్రెడ్ టువర్డ్స్ ముస్లిం అనేది కాన్సెప్ట్ పెరిగింది. నిజానికి బీజేపీకి ఏమి హేట్రెడ్ లేదు. బీజేపీకి ఏమి ఉంటుంది, రాజకీయంగా ఉపయోగపడితే ముస్లిం హేట్రెడ్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు. వాళ్ళకి ముస్లింల పట్ల పర్సే ఏమి హేట్రెడ్ లేదు. ఉంటే మన ఓవైసీ హెల్ప్ ఎందుకు తీసుకుంటారు వాళ్ళు? ఓవైసీ దేశవ్యాప్తంగా ముస్లిముల ఓట్లని బీజేపీకి ట్రాన్స్ఫర్ చేసే పనే కదా ఓవైసీది. సో అన్ని బీహార్లో గెలిపించాడు, గుజరాత్లో గెలిపించాడు, ఉత్తరప్రదేశ్లో గెలిపించాడు, వెస్ట్ బెంగాల్లో ట్రై చేశాడు. సో ఆయన చేసే పని అదే. అంటే ఒక ముస్లిం సంస్థ పార్టీ మతవాద సంస్థ అయిన హిందూ మతవాద సంస్థ అయిన బీజేపీని ఎందుకు గెలిపిస్తుంది? వాళ్ళు వాళ్ళు ఒకటే. కాకపోతే ఇక్కడ ఇది ఈ హేట్రెడ్ సామాన్య ప్రజల్లోకి బాగా ఇంకిపోయింది. ముస్లింలందరినీ ద్వేషించాలా అన్న ఒక అభిప్రాయం జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. లేకపోతే ఇన్ని కామెంట్లు ఎక్కడ కూడా ఇది తప్పని ఒక కామెంట్ కూడా నేను చూడలేదు. ప్రతి ఒక్కరూ నువ్వు బాగా చేసావు బాగా చేసావు అంటున్నారు. వాడు ఒక దారుణమైన హత్య చేశాడు. అసలు వాడికి ఏం సంబంధం, వాడికి ఏమి అన్నకి చెల్లెల మీద ఏం కంట్రోల్ ఉంది? రేపు ఇతను ఒక అమ్మాయిని లవ్ చేస్తే ఈ అమ్మాయి అలాగే అబ్బాయిని చేస్తే ఇలాగే బాగా చేసావు బుజ్జి అంటారా వీళ్ళు? అంటారు కదా. మేబీ ముస్లిం అయితే అనొచ్చాము. అది కూడా ముస్లిం అమ్మాయిల్ని హిందూ అబ్బాయిలు లవ్ చేస్తే ఎంకరేజ్ చేస్తారు మళ్ళీ వీళ్ళే. అంటే ఇక్కడ మళ్ళీ జెండర్ ఉంది. అంటే ఒక స్త్రీ అమ్మాయిని పవిత్రతకు చిహ్నంగా ప్యూరిటీ, మనకు పాత థియరీ కూడా ఉంది, బీజము క్షేత్రము అని. సో క్షేత్రం అంటే స్త్రీ అనమాట, బీజం అంటే పురుషుడు. సో క్షేత్రము పవిత్రంగా ఉండాలి, క్షేత్రం కరప్ట్ కాకూడదు అన్న ఒక పాత థియరీని మళ్ళీ జనాల్లోకి చొప్పిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే సమాజంలో అశాంతి బాగా పెరుగుతుంది. సో ముస్లింల అబ్బాయిలందరూ హిందూ స్త్రీలను లవ్ చేసి కావాలనే ప్లాన్డ్గా లవ్ జిహాద్ పేరుతో చేస్తున్నారు, లవ్ చేసి వాళ్ళని ప్రెగ్నెంట్ చేసి వదిలేయండి అని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు అన్న ఒక అభిప్రాయాన్ని జనాలు కల్పిస్తున్నారు. నిజానికి నాకు తెలిసి చాలామంది ముస్లిం హిందూ పెళ్లి చేసుకొని చక్కగా ఉన్నారు, వాళ్ళు ఏమీ ప్రెగ్నెంట్ చేసి వదిలేయట్లేదు. అట్లని హిందూ అబ్బాయిలు ప్రెగ్నెంట్ చేసి వదిలేయట్లేదా, మోసం చేయట్లేదా? ఇక్కడ ఏంటంటే మతానికి సంబంధం లేదు, కానీ ఒక హేట్రెడ్ని తీసుకెళ్తున్నారు. సో ఇక్కడ మతము జెండరు రెండు పనిచేస్తున్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి వ్యతిరేకంగా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, ఫైట్ చేయాల్సిన అవసరం కూడా, విమెన్ ముఖ్యంగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఫైట్కి సపోర్ట్ సిస్టమ్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. యూత్ కూడా ఇప్పుడు ఈ అమ్మాయి తను ఒకటే కొట్లాడకుండా ఈ ఇష్యూని బ్రాడర్గా ముందే తీసుకెళ్ళి ఉండాలి, అక్కడ ఉన్న మహిళా సంఘాల దగ్గరికి కానీ. సో ఇట్లాంటి ముస్లింల్ని లవ్ చేసే అమ్మాయిలు మోర్ కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదో రొమాంటిక్గా నేను లవ్ చేస్తున్నాననేది ఒక రొమాంటిక్ వీతో రెబల్గా ఉన్నట్టు కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించాలి. రేపు పొద్దున మళ్ళీ అమ్మ నాన్న నుంచో అన్న నుంచో ఈ అమ్మ ఇది ఒకరోజు కాదు, అతను ఎప్పటి నుంచో ఈ అమ్మాయిని బెదిరిస్తున్నాడు, దీన్ని అమ్మాయి సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు కనబడలేదు. చిన్నపిల్ల కావడం కావచ్చు, లేకపోతే అమ్మాయి ఇట్లా చేస్తాడని అనుకోకపోవడం కావచ్చు. ఏదేమైనా లవ్లో ఉండేవాళ్ళు డేంజరస్ పనులు ఉన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇటువంటి ఘర్షణ ఉన్నప్పుడు, ఘర్షణ లేకుండా ఇరువైపులా సపోర్ట్ చేస్తే ఓకే, నో ప్రాబ్లం. సో ఆ జాగ్రత్తలు లవర్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందనేది మనకి take away.
Okay sir, thank you.
Thank you.